ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో జరిగిన జంట హత్యల సంఘటన మరవకముందే ఖమ్మం khanapuram లో మరొక హత్య. అందరికీ నమస్కారం. VRM media news 24కి స్వాగతం. తల్లిదండ్రులు తస్మాత్ జాగ్రత్త, కన్న కొడుకే కాలయముడు. తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా ఖమ్మం పట్టణంలో అతి ఘోరమైనటువంటి మర్డర్. అది ఎవరో చేయలేదు, నవమాసాలు పెంచి పోషించినటువంటి కన్న తల్లిని కన్న కొడుకే మర్డర్ చేశాడు. ఖమ్మం పట్టణం పాత khanapuram లో జరిగిన సంఘటన యావత్ ఖమ్మం పట్టణాన్ని కుదిపేసింది. తల్లిదండ్రులు ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్నటువంటి కన్న కొడుకే కాలయముడయ్యాడు ఆ తల్లి పాలిట. ఇంకా వివరాల్లోకి వెళ్తే, మహిళను హత్య చేసిన గుర్తు తెలియని వ్యక్తులు, మహిళ ఒంటిపై ఉన్న బంగారు ఆభరణాల అపహరణ, మృతురాలు కొప్పెర వాణిగా గుర్తింపు, మహిళ ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో హత్య. పాత khanapuram లో గల ఒక మహిళ తన అల్లారు ముద్దుగా పెంచుకున్న చిన్న కొడుకు మద్యానికి బానిసై కన్న తల్లినే కడతేర్చాడు. ఈ సంఘటన యావత్ ఖమ్మం పట్టణం ఉలిక్కిపడేలా చేసింది. ఇదే క్రమంలో మహిళ ఒంటరిగా జీవోత్సవాల్లో పడి ఉండటం చూసి ఒకేసారిగా ఉలిక్కిపడ్డారు జనం. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. పరారీలో ఉన్న చిన్న కొడుకే హత్య చేసి ఉంటాడని అనుమానం. వ్యసనాలకు బానిసలై క్షణికావేశంలో ఇలాంటి దారుణాలకు పాల్పడుతున్నారు. ఇప్పుడు జరిగిన హత్యా ఉదంతంలో కన్న కొడుకే ఆ తల్లికి కాలయముడయ్యాడు. కారణం, జులాయిగా తిరుగుతూ మద్యం మత్తులో తన తల్లిని హత్య చేసి ఉంటాడని స్థానికుల అనుమానం. ఇలాంటి దారుణమైన సంఘటనలు ఎన్నో చూస్తుంటాం. తస్మాత్ జాగ్రత్త.